అది వేసవికాలం, విపరీతమైన ఎండ. పొలంగట్టు మీదున్న చెట్టు కింద ఉన్న రాళ్లమీద తండ్రి రమేష్, కొడుకు హరీషు, కూతురు భవ్య కూర్చుని ఉన్నారు. నేను చెప్తే విన్నారా పిల్లలు? ఇప్పుడు చూడండి, నాతో మీరు కూడా వడగాలికి ఇబ్బంది పడాల్సొస్తుంది
ఇబ్బంది లేదు, ఏమి లేదు నాన్న. ఈ పొలం గట్టున ఇలాంటి చల్లని చెట్టుంది కూర్చోడానికి. ఇంటి దగ్గరైతే ఏమీ లేదు. ఇంట్లో వేడి, బయట వేడి, ఫ్యాన్ గాలి వేడి, బయట గాలి వేడి. ఇంట్లో కంటే మాకిక్కడే బాగుంది నాన్న. అవును నాన్న, ఇంట్లో కంటే ఇక్కడే ఈ పొలాల మధ్య ఈ చెట్టు కింద చల్లగా ఉంది, బాగుంది
అని చెబుతూ పొలాల వైపు చూస్తుంది భవ్య. భవ్యకి ఒక ఎలుక పొలంలో తిరుగుతూ గట్టున కనబడిన రంధ్రంలో వెళ్ళటం చూస్తుంది.
నాన్న. ఎలుకలు ఎందుకు రంధ్రంలోనే ఉంటాయి?
అది రంధ్రం కాదు తల్లి, ఒక విధంగా చెప్పాలంటే అది ఎలుకకి ఇల్లు లాంటిది అని చెప్పగానే భవ్య ఆశ్చర్యపోతుంది.
ఏమిటి నాన్న నువ్వు చెప్పేది? అది ఎలుకిల్లా? ఎలుకిల్లేంటి?
అవును తల్లి, మనకి ఇల్లులు ఎలా ఉన్నాయో వాటికలా వాటి ఇల్లులుంటాయి. ఇప్పుడు నువ్వు చూస్తుండగా ఎన్నిసార్లు ఈ ఎలుక తన ఇంట్లో నుంచి బయటకు వచ్చి తిరిగి మళ్ళీ వెళ్ళిందో చూసావా?
నాన్న, ఎలుక ఎందుకు బయటకు వచ్చినట్టు, ఎందుకు తిరిగి లోపలికి వెళ్ళినట్టు?
బాబు, ఎండ వేడి అనేవి మనకే కాదు, పక్షులకి, జంతువులకి, ఇలాంటి అన్ని రకాల జీవులకి ఉంటాయి. ఆహారం కోసం ఆ ఎలుక బయటకొచ్చింది, ఎండకి తట్టుకోలేక తిరిగి తన ఇంట్లోకి వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఆ ఎలుక భూమి లోపల ఇల్లు కట్టుకొని సంతోషంగా ఉంటుంది కదా.
అవును తల్లి
అయితే భూమి లోపల ఇల్లు కట్టుకుంటే చల్లగా ఉంటుందన్నమాట
అని హరీష్ అన్న మాటలకి రమేష్ అయోమయంగా చూస్తూ ఉంటాడు.
అవును నాన్న, మనం కూడా ఈ summmer వెళ్లే వరకు అండర్ గ్రౌండ్ ఇల్లు కట్టుకుందాం. వారెవ్వా చెల్లి, నేను అదే నాన్నతో చెప్పాలనుకుంటున్నాను, నువ్వే చెప్పేశావు. మనం అండర్ గ్రౌండ్ ఇల్లు కట్టుకుంటే ఎలా ఉంటుంది నాన్న?
చాలా బావుంది బాబు. ఈ అండర్ గ్రౌండ్ ఇంటి గురించి మనం ఇంటికెళ్ళాక అందరితో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుందాం. అందరూ ఒప్పుకుంటే అండర్ గ్రౌండ్ ఇల్లు కట్టుకుందాం అని పిల్లలతో రమేష్ మాట్లాడుతూ సంతోషపడుతూ ఉంటాడు. రోజులాగానే ఆ రోజు రాత్రి కూడా కూలర్ వేసుకుని అత్తాకోడళ్ళు శారద, అనామిక, పిల్లలు హరీషు, భవ్యలతో కలిసి చాప మీద హాయిగా పడుకుంటారు. ఇక తండ్రి కొడుకులు ప్రసాదు, రమేష్లు చెరొక మంచంలో పడుకుంటారు. అలా సమయం గడుస్తూ ఉండగా ఓ అర్ధరాత్రి వేళ ఉన్నట్టుండి ఆ ఊళ్ళో ఉన్న ట్రాన్స్ఫార్మర్ పేలిపోతుంది. అంతే, ఊళ్ళో కరెంటు పోతుంది. అంతా చీకటి, కూలరు ఆగిపోతుంది. ఇక ఉబ్బరం మొదలవుతుంది. పిల్లలు హరీషు, భవ్యలు లేచి ఏడుస్తూ ఉంటారు. రమేష్ లేచి టార్చ్ పెడతాడు.
పిల్లలు భయపడొద్దు, కరెంటు పోయింది. అయినా నేను టార్చ్ లైట్ పెట్టాను కదా, భయపడకండి.
వేడిగా ఉంది నాన్న. అవును నాన్న, ఇంట్లో చాలా వేడిగా ఉంది.
అనామిక, అమ్మా లేవండి, కరెంటు పోయింది, పిల్లలిద్దరు ఏడుస్తున్నారు అని పిలవగానే ప్రసాద్ నిద్రలేస్తాడు. ఏడవకండర్రా, పదండి మనం బయట కూర్చుందాం అని చెప్పి పిల్లల్ని తీసుకొని బయటకొస్తాడు ప్రసాదు. బయటంతా చిమ్మ చీకటిగా ఉంటుంది. రమేష్ వచ్చి బయట ఉన్న మంచం వేస్తాడు. ప్రసాదు పిల్లలతో ఆ మంచంలో కూర్చుని ఉంటాడు. ఇంతలో అత్తాకోడళ్ళు శారదా అనామికాలు నిద్రమబ్బుతో ఇంట్లో నుంచి బయటకొస్తారు. రమేష్ మంచం తీసుకొచ్చి వేస్తాడు. ఇక అత్తాకోడళ్ళు ఆ మంచంలో కూర్చుంటారు.
ఏమయ్యా, కరెంట్ ఎందుకు పోయిందో ఏంటో తెలుసుకున్నావా?
లేదు శారద, తెలుసుకుందామంటే ఇంకా ఎవరు మన ఇంటేపు రాడంలా.
మీరే వెళ్ళి తెలుసుకుని రాకూడదు?
ఇప్పుడు నేను ఈ చీకట్లో ఎక్కడికెళ్ళాలి, ఏం తెలుసుకొని రావాలి అని ప్రసాద్ చెప్తూ ఉండగా అప్పుడే వాళ్ళకి తెలిసిన సుందరయ్య టార్చ్ లైట్ వేసుకుని ప్రసాద్ ఇంటికొచ్చాడు. ఎరా సుందరం, కరెంటేంటి ఈ టైంలో పోయింది, తిరిగి ఎప్పుడొచ్చుద్ది? ట్రాన్స్ఫార్మర్ పేలిపోయిందిరా, ఇంకీ రాత్రట్టాగు కరెంట్ రాదు, మనం బయట పడుకోవాల్సిందే. బయట కూడా ఏమాత్రం గాలి లేదు కదరా. అందుకేరా ప్రసాదు, ఇద్దరం వెళ్ళి చెరొక చెట్టుని పట్టుకుని ఊపుదాం పదా. నువ్వు వెళ్తున్నావు కదా, ముందు నువ్వు చెట్టును ఊపడం మొదలుపెట్టు, ఆ గాలికి నేను పడుకుంటాను అని చెబుతూ ఉండగా మాట మధ్యలోనే సుందరం కల్పించుకొని, ఎంతలో తెల్లారుతుంది, నువ్వు నీ పనికి నేను నా పనికి వెళ్ళిపోతాం కదా, నువ్వు నీ పనిని మాత్రం చక్కగా చేసుకుంటావు, నేను మాత్రం కునుకుపాట్లు చేసుకోవాలి, అంతేనా, నువ్వెక్కడి ఫ్రెండివిరా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సుందరం. హరీషు నిద్రమత్తుగా ఇలా అంటాడు.
అబ్బా తాతయ్య, నాకు నిద్ర వస్తుంది, నా గాలి విసురు.
నా వల్ల కాదు మనవడా, వెళ్ళి మీ నాన్నమ్మ దగ్గర పడుకో, విసనకర్రతో విసురుతూ ఉంటుంది. ఎల్లండి పిల్లలు, మీ నాన్నమ్మ దగ్గర పడుకోండి అని చెప్పగానే హరీషు భవ్యలు శారదా దగ్గర కూర్చున్న మంచం దగ్గరికి వస్తారు.
కోళ్ళ, ఇంట్లోకి వెళ్ళేసిన కర్ర తీసుకురా. అలాగే అత్తయ్య. ఏవండి, ఆ టార్చ్ ఇలా ఇవ్వండి, నేను ఇంట్లోకి వెళ్ళి విసిన కర్ర తీసుకొస్తాను.
సరే అనామిక అని చెప్పి టార్చ్ లైట్ని అనామికకిస్తాడు రమేష్. అనామిక ఆ టార్చ్ లైట్ని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది. ఒక మూల ఉన్న విసనకర్రల్ని తీసుకుని బయటకొచ్చి వాళ్ళకిస్తుంది. హరీషు భవ్యలు మంచంలో పడుకుని ఉంటారు. శారద అనామిక విసనకర్రలతో విసురుతూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది.
బాబు రమేషు, కరెంట్ ఎట్టాగూ ఉదయం వరకు రాదు, నువ్వు పడుకో. నాకు నిద్ర రావటం లేదు నాన్న. అట్లా అంటే ఎట్లారా, పొద్దున్నే పొలం దగ్గరికి వెళ్ళాలిగా.
అవును బాబు, ఇట్టా పిల్లలతో వచ్చి మంచంలో పడుకో.
పొలం అంటే గుర్తుకొచ్చిందన్న, పొద్దున్న పిల్లల్ని తీసుకొని పొలం దగ్గరికి వెళ్ళాను కదా.
అవునండి, పిల్లలు ఏమైనా చేశారా?
ఏం చేయలేదనామిక, గట్టున ఉన్న ఎలుక రంధ్రాన్ని చూసి ఈ summmer అయ్యే వరకు మనం కూడా ఎలుకలాగా underground ఇల్లు కట్టుకుందామా అని అడిగారు అని చెప్పగానే శారద, అనామిక, ప్రసాదు ఆలోచనగా ఒకరి తర్వాత ఒకరు ఇలా అంటారు.
ఏంటి బాబు, అండర్ గ్రౌండ్ ఇల్లే?
అవును శారద, పిల్లలకొచ్చిన ఐడియా బాగుంది. ఇది మనం బతకడానికి కూడా ఉపయోగపడుతుంది. అంటే ఒక వ్యాపారంలా చేద్దామంటారా నాన్నా?
మావి ఉద్దేశం ఏంటంటే ముందుగా మనం అండర్ గ్రౌండ్ ఇల్లు కట్టుకుందాం, అప్పుడు అది అందరికీ తెలిసిపోతుంది. ఎవరైనా వచ్చి మాకు కూడా ఇలాగే కావాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుందాం, వాళ్ళకు కూడా మనలాగే అండర్ గ్రౌండ్ ఇల్లు కట్టిద్దాం, అంతే కదా మావయ్య?
అవును కోళ్ళ అని అందరూ అండర్ గ్రౌండ్ ఇంటి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. పూర్తిగా తెల్లారుతుంది. బయట మంచంలో ప్రసాదు, రమేష్లు కూర్చుని ఆ అండర్ గ్రౌండ్ ఇంటి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. బాబు రమేషు, ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో మనం అండర్ గ్రౌండ్ ఇల్లు కడదాం అని చెప్పగానే అత్తాకోడళ్ళొచ్చి భూమి పూజ చేస్తారు. తండ్రి కొడుకులు తవ్వుతూ ఉంటారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. కొన్నాళ్ళకి అండర్ గ్రౌండ్ ఇల్లు రెడీ అవుతుంది. అందరూ కలిసి అందంగా చల్లగా ఉన్న ఆ అండర్ గ్రౌండ్ ఇంట్లో ఉంటారు. ఏరా మనవడా, ఏమ్మా మనవరాలా, మీరనుకున్నట్టు ఈ అండర్ గ్రౌండ్ ఇల్లు చల్లగానే ఉందా?
అవును తాతయ్య, చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది. ఇక నుంచి మనం ఇందులోనే ఉంటున్నాం కదా తాతయ్య.
అవును తల్లి అని చెప్పి కట్టుకున్న మెట్ల ద్వారా పైకొస్తారు. పంతులు గారితో మాట్లాడి ఒక మంచి రోజున శుభముహూర్తం పెట్టుకుంటారు. బయట మా అండర్ గ్రౌండ్ ఇంటి ప్రారంభోత్సవానికి అందరూ ఆహ్వానితులు అనే బ్యానర్ని కూడా పెడతారు. అది చూసిన ఊరి వాళ్ళు అండర్ గ్రౌండ్ ఇల్లా, వారెవ్వా, అదెలా సాధ్యం అంటూ లోపలికొచ్చి చూస్తూ ఉంటారు. ఆ అండర్ గ్రౌండ్ ఇల్లు ఆ ఊళ్ళో ఉన్న చాలామందికి నచ్చుతుంది.
శారదా, మాకు కూడా ఇలాంటి ఒక ఇల్లు కట్టివ్వాలి. తప్పకుండా కమలా, మేము తప్పకుండా కట్టిస్తాం.
ప్రసాద్ గారు, ఈ అండర్ గ్రౌండ్ ఇల్లు చాలా బాగుంది, మాకు కూడా ఒకటి కట్టివ్వాలండి. ఈ ఫంక్షన్ అయ్యాక మాట్లాడుకుందాంలేండి అని చెబుతూ ఉండగా అనామిక అందరికీ పాయసం తీసుకొచ్చిస్తుంది. ఇక అందరూ పాయసం తీసుకుని తింటారు. అలా ఆ రోజు అండర్ గ్రౌండ్ గృహప్రవేశం చాలా సందడిగా జరుగుతుంది. మరుసటి రోజున ప్రసాదు సుదర్శన్తో మాట్లాడుతూ, అదండి, అంత ఖర్చవుతుంది మరి, మీరు ఆలోచించుకుని ఏ విషయం అనేది నాకు చెప్పండి. సరే ప్రసాదు, ఖర్చు గురించి ఏమాత్రం ఆలోచించకుండా ఒక మంచి అండర్ గ్రౌండ్ ఇల్లు మాకు కట్టివ్వు, అది చాలు అని చెప్పి కొంత డబ్బుని అడ్వాన్స్గా ప్రసాద్కిచ్చి వెళ్తాడు. అలా ఆ రోజు సాయంత్రం అండర్ గ్రౌండ్ ఇంట్లో ఉన్న ప్రసాద్ దగ్గరికి శారద కొంత డబ్బు తీసుకొచ్చి ఇచ్చింది.
ఈ డబ్బు కమలా ఇచ్చిందండి మామయ్య, ఈ డబ్బేమో అనుపమ ఇచ్చింది.
అలా అత్తాకోడళ్ళిద్దరూ అండర్ గ్రౌండ్ ఇల్లు కట్టడానికి డబ్బులు తీసుకొచ్చి ఇస్తారు. అలా అందరూ సంతోషపడుతూ ఆ ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరికి అండర్ గ్రౌండ్ ఇల్లు కట్టిస్తూ వారు కూడా దాని ద్వారా వచ్చే సంపాదనతో ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఈ విధంగా పిల్లలకొచ్చినటువంటి ఈ అండర్ గ్రౌండ్ ఇల్లు అనే ఐడియా వీరు సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసి తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రోడ్డు పక్కన పెట్టుకున్న డాబాలోని కౌంటర్ మీద అత్తగారు శారద కూర్చొని ఉంటే కోడలు అనామిక విసనకర్రతో విసురుతూ ఉంటుంది.
కోళ్ళ, రోడ్డు పక్కనున్న మన డాబాలోకే ఎవరూ తినడానికి రావడం లేదా? లేదంటే అన్ని దాబాలు మన డాబాలాగే తినేవాళ్ళు లేక ఖాళీగా ఉంటున్నాయా
అని కోడలు అనామికని అత్తగారు శారద అడగ్గానే అనామిక వెటకారంగా ఇలా అంటుంది.
అన్ని దాబాల దగ్గరికి వెళ్ళి చూసి రమ్మంటారా అత్తయ్య? వేటకారమా? లేదత్తయ్య, దాబా మీది మమకారం
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఒక జంట సుధీర్, అంజలి ఆ దాబాలోకి వస్తారు. వాళ్ళని చూసిన అత్తాకోడళ్ళు ఎంతో సంతోషిస్తారు.
ఏందంటారు బాబూ? చికెన్, మటన్, ఫిష్ కర్రీలతో పాటు బిర్యానీలు కూడా ఉన్నాయి. వేడివేడిగా ఉన్నాయి బాబూ.
తినే పదార్థాలు వేడిగా ఉన్నాయి, బావుంది. కానీ కూర్చుని తినాల్సిన చోటు మాత్రం కూల్గా లేదు. అసలే summmer, బయట ఎండ, అలాంటిది తినాల్సిన చోటు ఈ దాబా కూడా వేడిగా ఉంటే ఎలా చెప్పండి
మీరు కూర్చొని తింటా ఉండండి బాబూ, కూలర్ ఉంది, నేనెళ్ళి నీళ్లు పోసి ఆన్ చేస్తాను, చల్లగా వస్తుంది గాలి
అని శారద చెప్పగానే సుధీరిక ఏమీ మాట్లాడకుండా అంజలిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తాకోడళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు.
నేను ముందే చెప్పాను, ఈసారి summmer ప్రభావం చాలా ఎక్కువగా ఉంది అత్తయ్య, ఏసీ పెట్టకపోయినా పర్వాలేదు, కనీసం కూలర్ అయినా పెట్టుకుందాం. డాబాలోకి వచ్చిన వాళ్ళని చల్లని కూలర్ గాలి తగలగానే సంతోషపడతారు, తింటారని చెప్పా. కానీ మీరే వినిపించుకోలేదు
అని అంటూ ఉండగా తండ్రి కొడుకులు ప్రసాదు, రమేష్లు అక్కడికొచ్చారు. అత్తాకోడళ్ళు ఆ దాబాని వాళ్లకు అప్పగించి ఇంటికొస్తారు. అనామిక బెడ్రూంలోకి వెళ్ళి పడుకుంటుంది. అప్పుడే అన్నా చెల్లెళ్ళు హరీష్, భవ్యలు కలిసి శారద దగ్గరికొచ్చారు.
నానమ్మ, మమ్మీ ఎక్కడుంది?
తలనొప్పుకుందని పడుకుందిరా మనవడ.
చెల్లి, వెళ్ళి మమ్మీని పిలుచుకురా. అలాగే అన్నయ్య
అని భవ్య అక్కడి నుంచి వెళ్ళబోతుంటే శారద కల్పించుకొని,
ఏయ్ ఆగవే, చెట్టంత మనిషిని నేనిక్కడ మీ కళ్ళ ముందున్నాను కదా. ఏ చెట్టు నానమ్మా? పొడుగు చెట్టా పొట్టు చెట్టా
అని భవ్య అనగానే ముసిముసిగా నవ్వుతూ ఉంటాడు హరీషు. శారద కోపంగా వాళ్ళిద్దరినే చూస్తూ ఉంటుంది.
ఎవరితో ఏం మాట్లాడుతున్నావే? నానమ్మతో తెలుగు మాట్లాడుతున్నాను నానమ్మ. అయ్యో చెల్లి, నానమ్మ ఉద్దేశం అది కాదు. నానమ్మను పట్టుకుని పొట్టు చెట్టా పొడుగు చెట్టా అని అన్నావు కదా, ఆ మాట గురించి అడుగుతుంది. అంతేనా నానమ్మ? అవునరా మానవడా, నన్ను చూస్తుంటే నీకు తెలియడం లేదా మనవరాలా? సారీ నానమ్మ, నువ్వు పొట్టు చెట్టు కదూ. శారదకి కోపం వస్తుంది. నాకు మాత్రం భయం రావడం లేదు నానమ్మ. చెల్లి, నానమ్మతో వేసిన జోక్స్ చాలు గాని ముందు నువ్వు వెళ్ళి మమ్మీని పిలుచుకురా. మళ్ళీ అదే మాట, నేను ఇక్కడున్నాను కదా, మీకేం కావాలో చెప్పండి, నేను చేసి పెడతాగా. నాకు చెల్లికి ఆకలవుతుంది నానమ్మ, మా ఇద్దరికి అన్నం పెట్టవు
అని హరీష్ చెప్పగానే శారద భవ్యని చూస్తూ,
యారా మనవడా, దానికి ఆకలి అయితే అది చెప్పుద్ది కదా, ఇప్పటి వరకు మాట్లాడిన నోరు ఆకలవుతుందని చెప్పడానికి రెడీగా లేదా? ఉంది నానమ్మ, నువ్వేదో అడుగుతావు, నాకది సిల్లీగా అనిపిస్తుంది. నేనేమో చిలిపిగా ఒక కౌంటర్ వేస్తాను, నువ్వు బాధపడతావు. మనిద్దరికీ ఇదంతా అవసరమా చెప్పు. సర్లేరా మానవడా, ఇద్దరికి అన్నం పెట్టుకొత్తానుండండి. నానమ్మ, ప్లేట్లో కాదు లంచ్ బాక్సుల్లో పెట్టుకురా. లంచ్ బాక్సులో ఎందుకురా మానవడా, ఇప్పుడు ఎండాకాలం సెలవులు ఇచ్చేశారు కదా, లంచ్ బాక్సులు తీసుకెళ్లి ఎక్కడ తింటారు?
అని శారద అడగ్గానే వెటకారంగా భవ్య ఇలా అంటుంది
చెరువులో కూర్చొని తింటాం నానమ్మ
అని చెప్తుంది. శారద గుర్రుగా భవ్య వైపు చూస్తూ తనలో తాను
వెటకారంలో తల్లికి తగ్గ కూతురు, ఎంతైనా కోడలు రక్తం ముద్దే కదా
అని అనుకుంటూ ఉండగానే,
నానమ్మ చూసింది చాలు, నువ్వలా చూస్తే భయపడ్డానికి నేనేం తాతయ్యని కాదు, నీ మనవరాలు భవ్యని, మా నాన్న కూతుర్ని. నువ్వెళ్ళి లంచ్ బాక్సులో అన్నము కూర వేసుకొనిరా, వెళ్ళు, ఇప్పటికే ఆలస్యమైపోయింది. అలాగే మనవరాలా
అని పిల్లల్ని తిట్టుకుంటూ అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తుంది. పిల్లలు హరీషు భవ్యలు మాట్లాడుకుంటూ ఉంటారు.
అన్నయ్య, నీకొచ్చిన ఐడియా సూపర్గా ఉంది. చెరువులో పడవ, ఆ పడవకి గొడుగు, చెరువులోని చల్లని నీళ్లకు పడవలో గొడుగు కింద కూర్చుని అన్నం తింటుంటే భలే హాయిగా ఉంటుంది.
ఈరోజు కూడా అలాగే చేద్దాం చెల్లి. అందుకే కదా లంచ్ బాక్సులలో అన్నం కూర పెట్టమని చెప్పింది. నానమ్మ లంచ్ బాక్సులు తీసుకొని రాగానే మనం ఇక్కడి నుంచి చెరువు దగ్గరికి వెళ్దాం, పడవలో కూర్చొని చల్లగా అన్నం తిందాం. అలాగే అన్నయ్య
అని అంటూ ఉండగా శారద లంచ్ బాక్సులు తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఇదిగో అన్నర్రా లంచ్ బాక్సులు, ఎక్కడ తింటారో ఎట్టా తింటారో మీ ఇష్టం. అయినా రోజు మీ మమ్మీ ఇట్టాగే మీకు లంచ్ పెడతదా మనవడా? అవునానమ్మా
అని చెప్పి శారద ఇచ్చిన లంచ్ బాక్స్ తీసుకుని పిల్లలు హరీషు భవ్యలు ఆ ఎండవేళ ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. ఇక శారద చెక్క కుర్చీలో కూర్చొని విసనకర్రతో విసురుకుంటూ ఉంటుంది. అప్పుడే దిగులుగా అనామిక శారద దగ్గరికి వచ్చింది.
కోళ్ళ కొంచెం నీళ్ళు ఇవ్వమంటావా? నీళ్లతో పాటు టీ కూడా పెట్టత్తయ్య, బాగా తలనొప్పిగా ఉంది. ఎంత ఎండలో టీ ఏం తాగుతావే, కొండలో చల్ల నీళ్ళు తీసుకొస్తాను, అవి తాగు, కొంచెం ప్రాణం చల్లబడుతుంది. ఏం ఎండాకాలమో ఏమో అత్తయ్య, హైవే పక్కన దాబా పెట్టుకుంటే బిజినెస్ బాగా అవుతుంది కదా అని అనుకుంటే కొంతకాలం బాగానే నడిచింది. ఈ ఎండాకాలంలో ఏమైందో ఏమో, దాబా వ్యాపారం పూర్తిగా డల్ అయిపోయింది. రాబడైతే అంతా తగ్గిపోయింది అత్తయ్య. తగ్గిపోయింది కదా అని దిగులు పడితే తలనొప్పి తెచ్చుకుంటే రాబడి పెరుగుద్దా కోళ్ళ? లేదుగా, కొంచెం రిలాక్స్డ్ గుండు, అప్పుడు ఏదైనా మంచి ఆలోచన వచ్చుద్దిగా. ఎక్కడా లేని సౌకర్యాలన్నీ మన దాబాలో ఏర్పాటు చేశాం కదా అత్తయ్య. అయినా దాబాలోకి తినడానికి రావడం లేదంటే సమస్య ఎక్కడున్నట్టు? లోకం పోకడ తెలియంది కాదుగా కోళ్ళ. నేనెంత ఆలోచన చేసినా నాకు మాత్రం ఏం తెలుస్తుంది చెప్పు నువ్వే. సరేలే అత్తయ్య, దాబా గురించి నేను ఏదో ఒకటి చేస్తాను గాని ఇంతకీ హరీష్ భవ్య ఎక్కడికి వెళ్ళారత్తయ్య? ఆకలన్నారు, అన్నం పెడతానంటే వద్దని లంచ్ బాక్స్లో పెట్టించుకున్నారు. లంచ్ బాక్సులు తీసుకుని వెళ్ళిపోయారు. అయినా పిల్లలకి రోజు లంచ్ బాక్సులు కడుతుంది నేనే కదా కోళ్ళ. అవునత్తయ్య. పిల్లలు రోజు లంచ్ బాక్సులు తీసుకెళ్ళి ఎక్కడ తింటున్నారో తెలుసా? తెలీదత్తయ్య. పిల్లలు లంచ్ బాక్సులు తీసుకొని ఎక్కడికి వెళ్ళి తింటున్నారో తెలుసుకుంటాను. ఏదో చెట్టు కింద తోటి పిల్లలతో కలిసి తింటున్నారంట. ఇప్పుడు నువ్వు పిల్లల గురించి కాదులే ఆలోచించాల్సింది, రోడ్డు పక్కన పెట్టినా మన దాబా గురించి. అయితే దాబా దగ్గరికి వెళ్తానత్తయ్య
అని చెప్పి అనామిక ఇంట్లో నుంచి గొడుగు పట్టుకుని దాబా దగ్గరికి వచ్చింది. అప్పుడు అనామిక పిల్లల నవ్వులు కేరింతలు వినబడతాయి. అటుగా చూస్తుంది. దాబాకి కొంచెం దూరంలో చెరువు కనబడుతుంది. అక్కడ ఆడుకుంటున్న పిల్లలు కనిపించరు. ఆసక్తిగా వాళ్ళ దగ్గరికి వస్తుంది అనామిక. హరీషు భవ్యలు చెరువు నీళ్లల్లో ఉన్న గొడుగు పడవలో కూర్చొని లంచ్ చేస్తూ ఉంటారు. అనామిక కూడా పడవలో కూర్చుంటుంది. అప్పుడు తనకి చాలా కూల్గా ఉన్నట్టు అనిపిస్తుంది అక్కడ.
ఓహో పిల్లలు, ఈ కూలింగ్ కోసమేనా లంచ్ బాక్సులు ఇంటి నుంచి తెచ్చుకుని మరీ ఇక్కడికొచ్చి తింటున్నారు? అవును మమ్మీ
అని చెప్పగానే అనామికకి ఒక ఐడియా వచ్చింది. తనలో తాను,
చెరువు దాబా ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది? ఇంతవరకు ఎవ్వరూ ఇలా చేసింది లేదు. మొదటిసారి నేను చేస్తాను. చెరువు మీద దాబా కడతాను. చూసేవాళ్లకు కూడా కొత్తగా ఉంటుంది, వెరైటీగా అనిపిస్తుంది. పైగా summmer కనుక కావలసిన కూలింగు ఉచితంగా వస్తుంది. దాంతో చాలామంది దాబాకు వచ్చే అవకాశం ఉంది. బిజినెస్ కూడా బాగా జరుగుతుందనే నమ్మకం ఏర్పడింది. అత్తయ్య కూడా ఈ విషయమంతా అర్థమయ్యేలా చెప్పాలి
అని అనుకుని 2-3 రోజుల్లో చెరువు మీద ఒక దాబాని ఏర్పాటు చేస్తుంది. ఆ దాబా దగ్గరికి అత్తగారు శారదను తీసుకుని వస్తుంది అనామిక.
ఎంత దూరం ఎవరొస్తారు కోళ్ళ? వస్తారత్తయ్య, మీరు చూస్తూ ఉండండి మన బిజినెస్ ఎంత అభివృద్ధి చెందుతుందో
అని చెప్పి శారదని తీసుకుని హైవే దగ్గరికి వస్తుంది. అక్కడ పెద్దగా welcome to summer dhaba అనే బోర్డు పెడుతుంది. అది చదువుతుంది శారద.
ఎలా ఉంది అత్తయ్య? చాలా బాగుంది కోళ్ళ. పగలంతా ఎట్టాంటి ఖర్చు లేకుండా డాబా నడుస్తుంది. ఒక రాత్రి వేళ మాత్రం కలర్ స్లైడ్స్ వేసుకోవాలి, అంతేనా? అంతే అత్తయ్య. ఏదేమైనా నువ్వు సూపర్ కోళ్ళ. పద మన బిజినెస్ చూసుకుందాం.
అని శారద అంటుంది. ఇక అనామిక శారద ఇద్దరు కలిసి చెరువు దగ్గర అనామిక ఏర్పాటు చేసిన దాబా దగ్గరికి వెళ్తారు. అత్తాకోడలు అనామిక శారదకి ఈ సరికొత్త చెరువు డాబా బాగా కలిసొస్తుంది. మంచి బిజినెస్ కూడా అవుతుంది. వాళ్ళ కుటుంబం ఎటువంటి ఆర్థిక కష్టాలు లేకుండా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.